క్రీస్తు పేరిట మీ అందరికీ నా వందనాలు. కంఠస్థ వాక్యం. అటువలే ఆత్మయు మన బలహీనతలను చూచి సహాయము చేయుచున్నాడు. ఎలయనగా యుక్తముగా ఎలాగు ప్రార్థన చేయవలెనో మనకు తెలియదు గాని ఉచ్చరింప శక్యము కాని మూలుగలతో ఆ ఆత్మ తానే మన పక్షముగా విజ్ఞాపనము చేయుచున్నాడు. సండే స్కూల్లో నేను నేర్చుకున్నది, పౌలు శీల గారు వీళ్ళు మాసిదోనియా దేశంలో ఫిలిప్పు అనే పట్టణానికి వస్తారు. వచ్చినప్పుడు అక్కడ అనేక దినాలు ఉంటారు. విశ్రాంతి దినమున కూర్చున్నారు. కూర్చుంటే అక్కడ కొంతమంది స్త్రీలు వాళ్ళ దగ్గరకు వచ్చి కూర్చున్నారు. వాళ్ళలో దైవభక్తి గల లూదియాను స్త్రీ ఆమె వినుచుండెను. దేవుడు ఆమె హృదయాన్ని తెరిచాడు కాబట్టి ఆమె పౌలు గారు చెప్పే మాటలు యందు లక్ష్యం ఉంచిద్ది. లక్ష్యం ఉంచి ఆ మాటలను విని వాటి యందు విశ్వాసం ఉంచి తను తను తన కుటుంబం మొత్తం అంతా బాప్తీసం పొందుతారు. ఆ లూదియా అనబడిన స్త్రీ పౌలుని శీలని వాళ్ళ ఇంటికి రమ్మని భోజనం పెట్టడానికి పిలుస్తుంది. కానీ వాళ్ళు వెళ్ళరు. ఇంతలో వీళ్ళు పౌలు శీల గారు దైవ దేవ దేవాలయానికి వెళ్దామని చెప్పి అనుకున్నప్పుడు దా వెళ్ళుచుండగా దారిలో పుతోను అను దెయ్యం పట్టిన చిన్నది సోదె చెప్పుట చేత తన యజమానులకు గొప్ప లాభాన్ని తెచ్చిపెడుతుంది. ఆ చిన్నది వీళ్ళను చూసి వీళ్ళకి ఎదురుగా వచ్చి, వీళ్ళు సర్వోన్నతుడైన దేవుని దాసులు, వీళ్ళు మీకు రక్షణ మార్గమై ఉన్నారని చెప్పి వాళ్ళను చూసి గట్టి గట్టిగా కేకలు వేసిద్ది. ఇలా అనేక దినాలు వాళ్ళ వెనకాలే తిరుగుతూ ఆ మాటలు చెప్పిద్ది. ఇంతలో పౌ పౌలు గారు ఆమె వైపు తిరిగి చూచి ఆమె మీద వ్యాకులపడి ఆమె మీద జాలిపడి, నీవు ఈ చిన్నదాన్ని విడిచిపోమ్మని చెప్పి ఆ దెయ్యాన్ని ఆ దెయ్యానికి ఆజ్ఞాపిస్తాడు. ఆ దెయ్యం ఆ చిన్నదాన్ని విడిచిపోతుంది. ఇంతలో ఈ చిన్నదాని యజమానులకి ఆ మాట విని పౌలు మీద కోపపడి తన తన లాభాన్ని పోగొట్టారు అని చెప్పి పౌలు మీద అంతగా కోపగించుకొని పౌలుని పౌలుని శీలని వాళ్ళ గ్రామంలోకి తీసుకుని వచ్చి వాళ్ళని కొట్టించి బెత్తంతో వాళ్ళని చెరసాల్లో వేయిస్తారు. చెరసాల్లో వేయించాక చెరసాల నాయకుడికి ఆ యాజ్ఞను ఆ యాజ్ఞనిస్తారు. చెరసాల్లోకి వే వేశాక వారికి బండ వేసి బిగించి వాళ్ళని చెరసాల్లోనే ఉంచుతారు. అర్ధరాత్రి అయినప్పుడు ప్రార్థన చే ప్రార్థన చేస్తూ దేవునికి కీర్తనలు పాడుతూ వీళ్ళు ఉంటారు. ఇంతలో అకస్మాత్తుగా మహాభూకంపం కలిగిద్ది. మహాభూకంపం కలిగి చెరసాల పునాదులు అదిరుతాయి. చెరసాల పునాదులు అదిరుతాయి. వాళ్ళ బంధకాలన్నీ ఊడిపోతాయి. తలుపులన్నీ తెరుచుకుని తెరుచుకుంటాయి. ఇంతలో చెరసాల నాయకుడు మేలుకొని తలుపులన్నీ తీసి ఉండుట చూచి తను తాను పొడుచుకుని పోయాడు. ఇంతలో పౌలు గారు అతన్ని అతనితో అంటారు, నువ్వు ఏ హాని చేసుకొనవద్దు, మేము అందరము ఇక్కడనే ఉన్నాము అని చెప్పి ఆ చెరసాల నాయకుడికి అతనితో అన్నప్పుడు అతను దీపం తెచ్చి చూసినప్పుడు వాళ్ళందరూ కూడా అక్కడనే ఉంటారు. ఇంత చెరసాల నాయకుడు, అయ్యా నేను రక్షణ పొందడానికి ఏం చేయాలని చెప్పి పౌలు పౌలు గారితో అన్నప్పుడు, నీవును ఇంటి వారును దేవుని యందు విశ్వాసం ఉంచాలని చెప్పి చెప్తారు. వెంటనే వాళ్ళ ఇంటి వారందరూ కూడా ఆయన దగ్గరికి వచ్చి కూర్చున్నప్పుడు వాళ్ళందరికీ దేవుని వాక్యాన్ని పౌలు గారు ప్రకటిస్తారు. ఇంతలో వాళ్ళు వెంటనే బాప్తీసం పొందుతారు. చెరసాల నాయకుడు వారి వెంటనే వారింటికి తీసుకువెళ్ళి వారికి భోజనం పెట్టి వారి గాయాలను కడిగి వాళ్ళ కుటుంబంతో కూడా ఆనందిస్తారు. ఇది నేను నేర్చుకున్నాను. దీని ద్వారా నేను నేర్చుకున్నది ఏంటంటే, లూదియ అనబడిన స్త్రీ దగ్గర నేర్చుకున్నది ఏంటంటే, తన హృదయాన్ని దేవుడు తెరిచాడు కాబట్టి పౌలు చెప్పే మాటలు ఎందు తను లక్ష్యం ఉంచింది. అలాగే మనం కూడా పెద్దవాళ్ళు ఎవరైనా చెప్పిన మాటలు మంచి మాటలు కానీ, దైవసేవకులు చెప్పిన మాటలు కానీ మనం వినాలన్నా, దేవుని వాక్యం మన హృదయంలో భద్రపరుచుకుని దాని దాని ప్రకారం నడవాలన్నా దేవుడు మన హృదయాన్ని తెరవాలని నేను నేర్చుకున్నాను. పుతాను అన్న దెయ్యం పట్టిన చిన్న చిన్నదాని దగ్గర నేర్చుకున్నది ఏంటంటే, ఆ చిన్నది ఇప్పుడు దెయ్యానికి దేవుని పిల్లలు ఎవరో దెయ్యం పిల్లలు ఎవరో కూడా తెలుసు అని నేర్చుకున్నాను. చెరసాల నాయకుడి దగ్గర నేర్చు చెరసాలలో వేసినప్పుడు పౌలు సీల గారి దగ్గర వాళ్ళ దగ్గర నేర్చుకున్నది ఏంటంటే, మనకి ఎన్ని కష్టాలు వచ్చినా ఎన్ని నష్టాలు వచ్చినా వాళ్ళు మనం దేవుని దేవుని మీద ఆధారపడాలని, దేవునికి ప్రార్థించాలని నేర్చుకున్నాను. చెరసాల నాయకుడి దగ్గర నేర్చుకున్నది ఏంటంటే, మన మనం మన కుటుంబంతో ఆనందంగా గడపాలన్నా, ఆనందంగా ఉండాలన్నా, మనం పక్కింటి వారితోనే కానీ మొత్తం మన కుటుంబ సభ్యులతో కానీ ఆనందంగా ఉండాలన్నా దేవుని యందు విశ్వాసం ఉంచాలని నేర్చుకున్నాను. పౌలు గారు ఆ ఊరికి రావడం వల్ల లూదియ అనబడిన స్త్రీ తన కుటుంబం బాప్తీసం పొందింది. పుతోను అని దెయ్యం పట్టిన చిన్నది స్వస్థత పడింది. అలాగే చెరసాల నాయకుడు కుటుంబం రక్షణ పొందింది. ఇవన్నీ వీళ్ళు అనుకోలేదు కదా, ఎందుకంటే ఇది దేవుని ప్రణాళిక కాబట్టి, దేవుని ప్రణాళికలో ఇది కూడా ఒక భాగం కాబట్టి ప్రతి మనిషి పట్ల దేవుడు ఒక ప్రణాళిక కలిగి ఉంటాడని నేను నేర్చుకున్నాను. మన విశ్వాసాన్ని బట్టి మనల్ని ముందుకు నడిపిస్తాడని, మనల్ని బలపరుస్తాడని నేను నేర్చుకున్నాను. మీ అందరికీ నా వందనాలు.